జై కేసీఆర్. ఈరోజు జిల్లా అధ్యక్షుడు రేగా కాంతారావు గారి పిలుపు మేరకు, అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వనమా వెంకటేశ్వరరావు గారి ఆదేశాల మేరకి ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీల్లో గ్రామ పంచాయతీల్లో ఉన్నటువంటి రహదారులు కావచ్చు, అదేవిధంగా డ్రైనేజీలు కావచ్చు, అన్నీ కూడా మరమ్మతులు చేయాలని చెప్పేసి మేము మా brs పార్టీ తరపున మాకు జిల్లా అధ్యక్షుడు పిలుపునియడం జరిగింది. దాంతో మేమందరం కూడా ఎంపీడీఓ గారికి వినతి పత్రం అందించడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే మన జిల్లాలో అనేకమైనటువంటి పరిశ్రమలు ఉన్నాయి. వాటి నుండి వచ్చేటువంటి సిఎస్ఆర్ ఫండ్స్ కావచ్చు, అదేవిధంగా ఇంకా మిగతాయి కావచ్చు, అభివృద్ధి పనులకు అవి ఉపయోగించాలని, మా జిల్లాకు ఉపయోగించిన తర్వాతే వేరే జిల్లాలకు ఉపయోగించాలని మా మా brs పార్టీ తరపున మేము కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఈ ఇప్పుడు నెల రోజుల నుండి కూడా మేము చాలా క్యాంపెయినింగ్ చేస్తున్నాము, డిజిటల్ క్యాంపెయినింగ్. జిల్లాలో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా మరమ్మతులు చేయాలని చెప్పేసి, జిల్లాలో ఎక్కడ చూసినా కానీ రోడ్డు మొత్తం డ్యామేజ్లే కనపడుతున్నాయి. దానివల్ల చాలామంది ప్రజలకి ప్రాణ నష్టం జరుగుతుంది. కాబట్టి జిల్లా యంత్రాంగం.